ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna నేను మీకు ఒక చిన్న చిట్కా చెప్పబోతున్నాను. అంటే చింతపండు గుజ్జు, అంటే చింతపండు కడిగి వేడి నీళ్ళను నానబెట్టి చిక్కగా రసం తీసి పొయ్యి మీద పోసి ఉడికించాలి. మంచిగా కలపాలి. ఉడికిందాక కొద్దిగా కొంచెం ఉప్పు కూడా వేసి ఉడికించాలి. అయితే ఈ గుజ్జు 2 నెలలు 3 నెలలైనా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెడితే. అంటే మనం దేనికైనా వాడుకోగానే తొందరగా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. బయట పెడితే ఖరాబ్ అవుతుంది. మనకు కావాలన్నప్పుడు తీసుకోవాలి, మళ్ళీ తొందరగా వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టాలి. అయితే చిట్కా ఏంటంటే, ఇప్పుడు ఇది నేను పావు కేజీ చింతపండు గుజ్జు తయారు చేశాను. మనకిప్పుడు ఇంత ఇంత తయారు చేశాను కదా, ఇప్పుడు మనకు పులిహోరకు కావాలి ఈ గుజ్జు. ఇప్పుడు కేజీ బియ్యం ఉందనుకోండి, మామూలుగా అయితే కేజీ బియ్యానికి 100 గ్రాముల చింతపండు పడుతుంది. ఇప్పుడు ఈ గుజ్జులోకి వెళ్ళి మనం తీసుకోవాలి. ఇప్పుడు నేను పావు కేజీ వేసాను, అర కేజీ గుజ్జు తయారైంది అనమాట. అయితే దీని అర కేజీ గుజ్జు తయారైంది కదా. అయితే మనం కేజీ పులిహోరకు తీసుకోవాలంటే 200 గ్రాముల, అంటే 100 గ్రాముల చింతపండుకు 200 గ్రాముల గుజ్జు తయారవుతుంది. కేజీ పులిహోరకు ఇందులోకి వెళ్ళి చింతపండు గుజ్జు తీసుకోవాలంటే 200 గ్రాముల గుజ్జు తీసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే చాలా ఉంటే చెప్తున్నాను. మనం 100 గ్రాముల చింతపండుతో తయారు చేసి పెట్టుకుంటే ఏమీ అక్కర్లేదు. ఎక్కువ గుజ్జు తయారు చేసి పెట్టుకుంటే ఇందులోకి వెళ్ళి తీసుకోవాలంటే కేజీకి 200 గ్రాముల గుజ్జు తీసుకోవాలి. మనం డైరెక్ట్గా చింతపండుతో చేసుకుంటే కేజీకి 100 గ్రాముల చింతపండు సరిపోతుంది అన్నమాట. ఇది ఒక చిన్న చిట్కా. ఈ చిట్కా నేను 2025 జూలై 16న తీశాను, చెప్పాను. అంటే ఎంత చింతపండు ఉంటే అంత డబులు గుజ్జు తయారవుతుంది అనమాట. మనం వేసినప్పుడు 100 గ్రాముల చింతపండు ఉంటే 200 గ్రాముల గుజ్జు తయారవుతుంది. ఇప్పుడు నేను ఇది 250 గ్రాముల చింతపండు వేసాను, 500 గ్రాముల గుజ్జు అనమాట ఇది. మీరు కూడా ఈ గుజ్జు ట్రై చేసి చూడండి. మీకు గనక నేను చెప్పడము, ఈ చిట్కా చెప్పడం నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.